మనం సహస్రనామాల్లో చూస్తాం. అమ్మవారు సంతోషాన్ని ఎప్పుడు పొందుతుందంటే సువాసినులను అర్చిస్తే కూడా అమ్మవారికి మహదానందం అవుతుంది. నేను ఇక్కడ నిన్న రాద్దాం అనుకున్నా, సువాసిన్యర్చన ప్రీతాయై నమః అని రాద్దామని అనుకున్నాను. మళ్ళీ అనిపించింది ఆమెను సువాసినులు పూజ చేయడం కాదు, సువాసినులను పూజ చేస్తే ఆమె సంతోషపడుతుందనే అర్థం వచ్చి అది రాయలే. మనకు బీవీఆర్ శర్మ గారు అని వారు ఏమంది, వారి కోడలు ఏమందంటే, గురుగారు మీ సంకల్పము సువాసిని పూజలు చేయాలి కదా, అందులో ఒక తొమ్మిది మంది సువాసినులను మేము పూజిస్తాం ఇవాళ అని అన్నారు. నేను ఇంకేందమ్మా, సువాసినులు అమ్మవారి పూజ, అమ్మవారి పూజా సందర్భంలో సువాసినుల పూజ, కాబట్టి తొమ్మిది మందికి ఆవిడ ఇవాళ పూజ చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి అమ్మా ఇది తీసుకోండి, అమ్మా ఈ గంధం తీసుకోండి ఇక్కడ, అమ్మా ఒక నీళ్ళు పోసుకున్నారా రండి, గంధం పెట్టు, అందరు వరుస గంధం పెట్టుకుని రండి. అమ్మ ఇంకా మీ కోడలు ఆయన కోడల కోడలు కూతురు అమ్మ ఒకరు మధ్యలో ఇక్కడ పక్కన ఒకరు ఏ మధ్య రాకండి, ఎక్కడ ఎక్కడ అమ్మా మీరు ఎందుకు కూర్చోరు ఇక్కడ? అయిపోయింది సంఖ్య అయిపోయింది బిడ్డ, సంఖ్య తొమ్మిదే. అక్కడ కూర్చో, ఇది అమ్మవారి స్థానంలో కూర్చోరు, అక్కడ కూర్చో, కూర్చో లక్ష్మి, ఇంట్లో కూర్చో కూర్చో. ఇది ఏందనుకున్నారు మీరు? ఇది ఏందనుకున్నారు? ఇది ఇది ఏందో చెప్తున్న తర్వాత నువ్వు ఉన్నావు కూర్చో. ఓం గంధద్వార అందురాధర్షాన్ నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. కూర్చుంది అవసరం లేదు. ఓం లం పృథివీతత్వాత్మికాభ్యః సువాసినీభ్యః గంధం సమర్పయామి. అహం ఆకాశతత్వాత్మికాభ్యః సువాసినీభ్యః పుష్పం పరికల్పయామి. ఇక్కడ పుష్పాలు అమ్మవారి ఇవి ఇవి ఇదే ఇవి తులసి వచ్చే లక్ష్యం అక్కడ నేను అవి అవి భార్గవి అవి. అమ్మా ఒక్కో పుష్పం చేతికి ఇవ్వండి అక్కడి నుంచి. ఇగో ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఉంది.
అంతే. అందుకే లం పృథివీతత్వాత్మికాభ్య సువాసినీభ్య గంధం పరికల్పయామి. అహం ఆకాశతత్వాత్మికాభ్య సువాసినీభ్య పుష్పం పరికల్పయామి. ఇక్కడ కూడా అమ్మా ఈ మధ్యలో ఈ మధ్యలో కూడా చేస్తున్నాను. యం వాయుతత్వాత్మికాభ్య సువాసినీభ్య ధూపం పరికల్పయామి నమః. రం తేజస్తత్వాత్మికాభ్య సువాసినీభ్య దీపం పరికల్పయామి నమః. అక్కడక్కడ పళ్ళు ఉంటే తీసుకోండి, ఒక్కో పళ్ళు పళ్ళు పెట్టుకోండి. అందరూ అన్నప్రసాదం తీసుకొని వెళ్ళాలి. అమ్మా పెట్టిండమ్మా. పండిట్జీ थोड़ा फल है तो लाओ, एक दस వివేక్ కొన్ని పళ్ళు ఉంటే తీసుకురా ఇటు. అయ్యా బ్రాహ్మణులందరికీ కూడా భోజనాల పక్కన ఏర్పాటైనాయి. బ్రాహ్మణులంతా భోజనం అక్కడ చేయండి వెళ్ళి. సౌవర్ణాసన సంస్థితాం త్రినయనాం పీతాం సుగోల్లాసినీం హేమాభాంగరుచిం శశాంకమకుటాం సత్యంబకస్రగ్యుతాం హస్తైర్ముద్గరపాశవజ్రసనాః సంబిభ్రతీం భూషణైః వ్యాప్తాంగీం బగళాముఖీం త్రిజగతాం సంస్తంభినీం చింతయే. ఓం. అంజా రాము వివేకు నాయన ఈ బిడ్డ పైకి.
వమమృతత్వ ఒక్కోటి వాళ్ళకి ఇస్తారు వాళ్ళే. ఈ అమ్మకి అమ్మ అందరికీ బిడ్డ అందరికీ వమమృతత్వా వరుస ఇచ్చుకుంటున్నా బిడ్డ. ఇట్లా ఇట్లా వమమృతత్వాత్మికాయి వమమృతత్వాత్మికాభ్య సువాసినీభ్య ఫలాని సమర్పయామి.
ఇగో భార్గవి మనిషికి ఒక అరటి పండు.
ఇచ్చేసి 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 ఇచ్చే బిడ్డ.
తర్వాత ఇగో మంగళహారతి పట్టుకో.
సం సర్వతత్వాత్మికాభ్య బగళాముఖీ స్వరూపాభ్య సువాసినీభ్య.
తాంబూల
అమ్మా మంచిగా తల్లి, ఎక్కడ అమ్మ పేరే ఎక్కడ
తాంబూలాది సర్వోపచార పూజనం సమర్పయామి.
ఆ పేరే శర్మగారి కోడలు వేరే వాళ్ళు. శ్రీదేవి అమ్మా శ్రీదేవి గారు ఒక్క మాట చెప్పండిగా. సం సర్వ తత్వ ఆత్మికాభ్యాం ఆత్మిక ఆత్మికాభ్య బగళాముఖి స్వరూపాభ్య సువాసినీభ్య తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి నమః. ఇంకా మీ సంకల్పం అద్భుతంగా సిద్ధించిందమ్మా. శర్మగారి తపస్సా మామూలా?
నీరాజనం దర్శయామి. ఇక మంగళహారతి పట్టుకోండి.
ఇది ఇది అర్చన చేసిన
చేసిందే తీసుకోండి. మంగళహారతి తీసుకోండి.
అది అది వద్దురా ఇది
ఇవే ఇదే మంగళహారతి, ఇది అది రెండు. ఈ మంగళహారతి తీసుకో.
నీకు కాదు బిడ్డ, నువ్వు అయిపోయింది, నీ పని అయిపోయింది. దా బిడ్డ. అమ్మ శ్రీదేవి గారు రండి, శ్రీదేవి గారు రండి. ఇగో
బగలా బగలా ఇది పట్టుకో. భార్గవి కదా, బగలా అంటున్నా నేను.
బాగా బాగా అయిపోయింది.
బగలానే
అమ్మకి శ్రీదేవి శ్రీ ఈ అమ్మాయి భార్గవేని కామారెడ్డి అత్యంత భక్తురాలు అమ్మవారికి.
పట్టుకో. మంగళహారతి. నాకు బగలానే వస్తుంది అమ్మాయి.
ఈ హారతి ఇవ్వండి,
అవునా?
హారతి ఇవ్వండి. ఇత్థం సాధక వృందైశ్చింతయతే రూపం మాతశ్చింతయతే రూపం శత్రు వినాశక బీజం శత్రు వినాశక బీజం ధృత్వా హృత్కమలే జయ దేవి జయ దేవి జయ పీతాంబరధారిణి జయ సుఖదేవరదే.
చూపించు, ఇక్కడ చూపించు, నువ్వు ఇటు చూపించు.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకథా. పాడుతుందట, పాడు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరం సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీనా ఈ చూడి కుడుతనాంచారి. చూడరం సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతపు చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమెర వయస్సు ఈ చూడి కొడుతనాంచారి చూడరం సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
నీరాజనం సమర్పయామి. కళ్ళకద్దండి అందరికీ. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
బాగున్నారా?
అక్షతలు తీసుకొని ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
లక్ష హరిద్రార్చన కార్యక్రమం. రండి నాయన, నువ్వు రండి.
చెప్పండి పాపోహం, అందరు చెప్పండి పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష సురేశ్వరి.
అయిపోయింది ఇప్పుడు కార్యక్రమం. కార్యక్రమం ఎవరు కాశ్మీర్ పెట్టి పొద్దున్న నుంచి వాళ్ళ ఐదారు గంటల పూజ తీర్థం ఒకటి ఇస్తుంది బిడ్డ.
ఆశీస్సులు తీసుకోండి. అక్షతలు ఇచ్చి ముత్తైదువుల దగ్గర ఆశీస్సులు తీసుకోండి.
మా సర్పంచ్ గట్టిగా చేసిండు.
పూజ చేసిన వాళ్ళు
లేలే మా చాలా చేసుకో, ప్రచారం చేసుకోండి, విజయం సాధించండి. విజయం సాధించినందుకు ఆ విజయానికి కారణమైన అమ్మను సేవించండి.
పళ్ళు ఇక్కడ పళ్ళు ఉన్నాయి తీసుకో.
అమ్మ అమ్మ
చెప్పండి భక్తానంద కరీం దేవీం బగలాం. ఆయన ఒక్కడే చెప్తున్నాడు, ఎవరు చెప్తలేరు. పరమేశ్వరీం నమామి శక్తి పీఠస్థాం శివాపుర నివాసినీం. చాలు, ఈ మంత్రం చదువుకోండి మంచిది. ఐం బగలాంబాయై నమః, ఐం బగలాంబాయై నమః. జగదంబ విశ్వపాలిని మాతకీ.
దిగ్విజయోత్సవ తీర్థం
పెట్టుకున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అమ్మ అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి. పూజ చేసిన వాళ్ళు మీరు ఎవరైతే పూజ పూజ స్వీకరించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫోటో దిగాలి ఒకటి. పూజ ఎవరైతే స్వీకరించిండ్రో వాళ్ళంతా అమ్మవారి పక్కన నిలబడి ఫోటో దిగాలి ఒకటి. పూజ స్వీకరించిన వాళ్ళు ఇక్కడ రండి. పూజ స్వీకరించిన వాళ్ళు ఇక్కడికి నిలబడండి.